Comedy ఎంటర్టైనర్గా ప్రేక్షకుల ఆదరణ పొందుతున్న గుర్రం పాపిరెడ్డి చిత్రం విజయోత్సవ కార్యక్రమం విజయవాడలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Rajkumar Kasireddy, హీరోయిన్ faria abdullah, కమేడియన్ జీవన్ పాల్గొన్నారు. గుర్రం పాపిరెడ్డి చిత్రం విజయాన్ని సాధించడం చాలా సంతోషంగా ఉందని faria abdullah తెలిపారు. ప్రేక్షకులు సినిమాను ఇంతగా ఆదరించడం ఎంతో ఆనందాన్ని ఇచ్చిందంటున్న హీరోయిన్ ఫరియా అబ్దుల్లాతో మా special correspondent Bindu face to face.
Gurram Papireddy సినిమాతో అదేనండి faria abdullah మన చిట్టి అయితే ముందుకొచ్చింది. అయితే ఆ మూవీ సక్సెస్గా అయితే సాగుతుంది. ఆ మూవీకి సంబంధించి ఆ వివరాలను మన చిట్టిని అడిగే తెలుసుకుందాం. హాయ్ మ్యామ్, ఎలా అనిపిస్తుంది మూవీ? ఎలా?
చాలా చాలా ఆనందంగా ఉంది అండి. ఒక చిన్న మూవీ ఆడితే ఇంకా సక్సెస్‌ఫుల్‌గా అనిపిస్తది. సో, రిక్వెస్ట్ చేస్తున్నాం, ముందుగా తీసుకెళ్ళండి, సపోర్ట్ చేయండి అని.
విజయవాడలో కూడా థియేటర్స్ అన్నిటిలో కూడా గుర్రం పాపిరెడ్డి మూవీ నిన్న 19th book my షోలో టికెట్స్ వదలకపోయినా కూడా అందరూ సర్చ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. దీన్ని బట్టి ఎలా అనిపిస్తుంది?
ఆబ్వియస్‌లీ అండి, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మీరు అలానే ప్రేమిస్తే థియేటర్ నంబర్స్ ఇంకా ఇంక్రీజ్ చేస్తాం. స్క్రీన్స్ ఇంకా ఓపెన్ చేస్తాం. So, producers are just waiting.
Songs and co వర్కర్స్తో act చేయడం అండ్ కో వర్కర్స్తో ఎలా అనిపించింది? ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
చాలా చాలా మంచి టీమ్ అండి. చాలా ప్రేమతో ఈ సినిమాని క్రియేట్ చేసాం. అండ్ ఆల్మోస్ట్ 4 అవర్స్ ఫుటేజ్‌ని కట్ చేసి 2.5 అవర్స్ వరకు తీసుకొచ్చాం. సో, మీరే అనుకోవాలి అంటే how much డీటెయిల్‌లో మేము చేసాం. అండ్ రిలీజ్ అయిన తర్వాత కూడా రివ్యూస్‌ని మైండ్‌లో పెట్టుకొని కొన్ని చేంజెస్ కూడా చేసాం. So, basically keeping the audience in mind లాగా.
అండ్ చిట్టి, ఇది నా క్వశ్చన్ కాదు, ఆడియన్స్ క్వశ్చన్. నెక్స్ట్ ఏ ప్రాజెక్ట్ చేయబోతున్నారు? నెక్స్ట్ చిట్టిని ఎలా చూడబోతున్నాం మేము?
నెక్స్ట్ ఒక తమిళ్ ప్రాజెక్ట్ చేస్తున్నాను. సిగ్మా అని ఒక సినిమా సందీప్ కిషన్‌తో పాటు అండ్ సంజయ్ జేసన్. ఇంకా ఒక కొత్త ఫిల్మ్ this 2026 కూడా స్టార్ట్ అవుతుంది సత్యదేవ్‌తో.
All the best. అయితే చూసారు కదా ఎంత బాగా చెప్పారు. అండ్ ఈ మూవీ ప్రమోషన్స్ కూడా అలానే జరుగుతున్నాయి. అలాగే మూవీ రిలీజ్ అయిన తర్వాత కూడా అలానే ప్రోత్సాహం ఆడియన్స్ నుండి రావాలని కూడా కోరుకుంటున్నారు. మూవీ టీం అంతా కూడా చాలా చక్కగా యాక్ట్ చేశారు. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో గుర్రం పాపిరెడ్డి మూవీలో మెయిన్ క్యారెక్టర్ అయితే మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మనం తెలుసుకుందాం. సార్, అసలు మీమ్స్ కింగ్ సార్, మీరు మీమ్స్కే కింగ్. ఎలా అనిపిస్తుంది సార్ ఈ మూవీలో?
Thank you so much అండి. గుర్రం పాపిరెడ్డి చాలా బాగా ఆదరిస్తున్నారు మన విజయవాడ ఆంధ్ర ప్రజలందరూ. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు నాకు ఈ న్యూస్ అంతా కూడా నేను పొద్దున్నుంచి అన్ని థియేటర్లు తిరుగుతున్నా. అండ్ మా సిస్టర్ చెప్తున్నారు చాలా బాగుందండి సినిమా అది ఇది అని. Thank you so much. ఇంతకన్నా మీ ప్రేమ మీ అనురాగాలు ఏ విధంగా చూపించాలంటే ఇట్లా చూపిస్తున్నారు. నేను చాలా రుణపడి ఉంటాను మీ అందరికీ. Thank you so much అండి.
సార్, మీరు ఏ మూవీలో ఉన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అసలు మాట్లాడకపోయినా కామ్గా ఉన్నా కూడా అది హిట్ అయిపోతుంది, అంటే అది మీమ్ అయిపోతుంది. ఈ మూవీలో కూడా అలాంటిది ఏమన్నా ఉన్నాయి?
అంటే నేను మామూలు అట్లా ఆకారమే నాది, ఆ టైప్ అండి. సో నన్ను చూస్తేనే నవ్వు వస్తూ ఉంటుంది, అదే కావాలి నాకు కూడా.
ఇంకా రానున్న రోజుల్లో ఎలా చూడబోతున్నాం?
చాలా బాగా మంచి మంచి పాత్రలతో, మంచి మంచి కథలతో మిమ్మల్ని అలరించడానికి మేము వస్తూ ఉంటాము. ఇదే ప్రేమ అభిమానాలు మీరు ఎప్పుడు మా పైన చూపిస్తే మేము చాలా సంతోషంగా ఉంటాం. ఎందుకంటే అండి, మీరెవరు చూడకపోతే మేము ఎవరూ లేము ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మీకు నచ్చే విధంగానే మేము అందరం ఉంటాం. ఓకే, thank you అండి, thank you.
and ఇంకో ఫేమస్ కామిక్ అంటే ఆయన్ని చూస్తే కూడా కొన్ని మూవీస్లో మనకి వెంటనే గుర్తొస్తుంది, ఆయన మనతో ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం మూవీ గురించి. సార్ ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది, క్రేజ్ ఎలా ఉంది?
ఆ క్రేజ్ చాలా బాగుందండి. ఫస్ట్ 2 డేస్ స్లో ఉంది, బట్ ఇప్పుడు ఆల్ ఓవర్ చాలా చోట్ల హౌస్ఫుల్ అవుతున్నాయి. చాలా హ్యాపీగా ఉంది. అందుకనే మేము కూడా థియేటర్స్ తిరుగుతున్నాం హ్యాపీగా. సో విజయవాడ రావడానికి కూడా అదే రీజను. ఇక్కడ కూడా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు.
అండ్ మీరు నటించిన మూవీస్ అన్నీ కూడా, అంటే మీరు ప్లే చేసిన రోల్స్ అన్నీ కూడా హిట్ అయిన మూవీస్లోనే ఉన్నారు మీరు ఇప్పటిదాకా. ఈ మూవీ ఎలా అనిపిస్తుంది?
ప్రేక్షకులకి నచ్చే సినిమాలు చేసినప్పుడే మనం ఇంకా వాళ్ళకి దగ్గర అవుతాం. మేము ఎప్పుడు కూడా దానికోసం ఎక్కువ ప్రయత్నిస్తూ ఉంటాం. ఈ సినిమా అలాగే చేసాము. సో ప్రేక్షకులందరికీ కూడా నచ్చింది. అందుకే ఈరోజు మేము మీ ముందుకు వచ్చి ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాం.
సో చూసారు కదా, మనం యాక్టర్స్తో అందరితో మాట్లాడడం జరిగింది. మూవీ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అలాగే వారు పెట్టిన హార్డ్ వర్క్ అయితే ఫలితం దొరికిందనే చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ పవన్తో బిందు సమ్మంగి, విజయవాడ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.